అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్ది మంది పురుషులను నేను ఒక చిన్న విషయం అడగదలుచుకుంటున్నాను. ఇది చాలా తక్కువ మందిలో ఉంటుందండి, అందరినీ అని అనుకోకండి. ఓకే అండి. మీ భార్య మీకు నచ్చడం లేదా? ఎందుకు నచ్చడం లేదు? దానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది కదా. ఎందుకు నచ్చడం లేదు? ఒకసారి మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకొని చూడండి. ఏదో కారణం దొరుకుతుంది ఖచ్చితంగా. ఎందుకు? సరే, ఈ విషయాన్ని చిన్నగా పక్కకు పెడితే, ఆమెను మీరు ఎన్నిసార్లు బాధ పెట్టారు గతంలో, ఎన్నిసార్లు ఏడిపించారు, ఎంత ఆమెను చిత్రహింసలు పెట్టారు అనేది కూడా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆమెను ఎన్నెన్నిసార్లు ఏడిపించారు అనేది గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఆమెకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు మీరు అసలు, ఆమెకి ఏం చేశారు మీరు అసలు, ఆమెను ఎంత ప్రేమగా చూసుకున్నారు అనేది కూడా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చూడండి బ్రదర్సు, ప్రతి మానవునిలో స్త్రీ అయినా పురుషుడైనా, ప్రతి మానవులో అతను పురుషుడైనా కావచ్చు స్త్రీ అయినా కావచ్చు, కొన్ని సుగుణాలు ఉంటాయి, కొన్ని శ్లాఘించదగిన కొన్ని విషయాలు కూడా ఉంటాయి. అయితే దీనితో పాటే కొన్ని బలహీనతలు ఉంటాయి, కొన్ని లోపాలు కూడా ఉంటాయి. సామాన్య మానవునిలో కేవలం సుగుణాలే, మంచి పద్ధతులే, మంచి అలవాట్లే ఉండడం అసంభవము. ఏ వ్యక్తిలో పూర్తి మన జీవితంలో ఎవరినైనా చూస్తున్నట్లే మొత్తం మంచి పద్ధతులు, మంచి అలవాట్లు, అన్ని సుగుణాలు ఉండడం అసంభవం. చాలా తక్కువ మందిని అట్లా చూస్తుంటాము. అది అసంభవం అనే చెప్పాలి వాస్తవానికైతే. అయితే కేవలం ఒక మనిషి పూర్తిగా చెడ్డ వ్యక్తి, చెడువారు, పూర్తిగా చెడ్డ అలవాట్లు ఉన్నాయి అనడం కూడా పూర్తిగా పొరపాటే అవుతుంది. ప్రతి మనిషిలో ఈ రెండు అనగా సుగుణాలు, బలహీనతలు మిళితమై ఉంటాయి. అయితే అందుకని సుగుణాలను దృష్టిలో సారిస్తూ బలహీనతల పట్ల చూచి చూడనట్లు వ్యవహరించాలి. ఇంకా నచ్చచెప్పి సంస్కరించడానికి ప్రయత్నం చేయాలి. నీకేవైతే ఆమె యొక్క బలహీనతలు నచ్చలేదో ఆమెకు నచ్చచెప్పే ప్రయత్నం చేయాలి. అలా చేయకు, ఇలా ఉండకు, అలా ఉండకు, ఇలా ఉండడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇలా ఉండడం వల్ల నాకు నచ్చడం లేదు అని ఆమెకు అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నమే చేయాలి. అండ్ నిసా 19లో ఇలా ఉంది, వారి పట్ల మంచితనం కలిగి ఉంటూ సంసారం చేయండి. ఒకవేళ వారు మీకు ఒక విషయంలో నచ్చకపోతే నచ్చని విషయంలోనే దేవుడు మీకు ఎంతో శ్రేయస్సు మేలు పెట్టి ఉండవచ్చు. మీకు ఏ విషయం అయితే నచ్చడం లేదో ఆ విషయంలోనే మీకు లాభదాయకరం ఉంది అని ఖురాన్లో ఉంది.
మీకు నచ్చలేదు అస్తమానం ఆమెను పట్టుకొని ఈ విషయం బాలేదు బాలేదు అనమాకండి. ఆమెలో నచ్చే సుగుణాలు ఎన్నో ఉన్నాయి కదా, అవన్నీ మీకు నచ్చాయి కదా. నచ్చని ఒక విషయాన్ని పట్టుకొని వేలాడకండి, ఉండమాకండి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియచేశారు, విశ్వాసి అయిన ఏ భర్త కూడా ఆమె భార్యను ద్వేషించలేడు. ఒకవేళ ఆమెలోని ఒక అలవాటు చెడుగా తోచినా ఆమెలోని మరొక అలవాటు అతనికి అమితంగా నచ్చేదిగా ఉండవచ్చును. ఒక్క అలవాటు నచ్చకపోయినా ఇంకొక అలవాటు బాగా నచ్చేదిగా ఉంటుంది కదా. అందుకని వివాహ బంధాన్ని శాశ్వతం చేయడంలోనూ దృఢంగా మార్చడంలోనూ ఈ యొక్క సూత్రం అనేది అలవాటు చేసుకోవాలి. నచ్చని అలవాటుని పట్టుకొని ఉండమాకండి, ఆమెను కన్విన్స్ చేసి అలా చేయకండి అని మెప్పించే ప్రయత్నం చేయండి. నచ్చే విషయాలు కూడా మేము ఇలా చేస్తే బాగున్నామని ఆమెను అప్రిషియేట్ చేసేలా చేయండి, చెప్పండి ఆమెకు. అలా చెప్పడం వల్ల ఎంతో కొంత మార్పు వచ్చే ప్రయత్నం ఉంటుంది ఇన్షా అల్లా. దాంపత్య జీవితం సఫలీకృతం అవ్వడానికి ఒక చిన్న చిట్కా, ఒక చిట్కా ఉంది. అది ఏంటంటే అడ్జస్ట్మెంట్. జీవితంలో అడ్జస్ట్మెంట్ చాలా ముఖ్యమైనది. అడ్జస్ట్మెంట్ అనేది, సర్దుకుపోవడం అనేది జీవితంలో అతి ముఖ్యమైనది. సహజ సూత్రం ఇది జీవితానికి. మన యొక్క ఏ రిలేషన్కైనా అడ్జస్ట్మెంట్, సర్దుకుపోవడం అది వర్కౌట్ అవుతుంది. ఒకవేళ మీరు అడ్జస్ట్మెంట్ గనక లేకపోతే జీవితంలో ఎక్కడ కూడా సఫలీకృతులు కాలేరు, సంతోషంగా ఉండలేరు. ప్రతి చిన్న చిన్న విషయాలకు కోపాలు పడడం, గొడవలు పడడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, పంచాయతీలు పెట్టుకోవడం ఇలాంటివన్నీ మానుకోండి. అడ్జస్ట్మెంట్ ఓపిక ఉన్న వాళ్ళు ఎవరు చెడిపోరు. ఓపిక ఉన్నంత వరకు ఇల్లు సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. ఓపిక అనేది ఆడవారికే కాదు మగవారికి కూడా వర్తిస్తుంది. అందరికీ ఓపిక అనేది వర్తిస్తుంది. కాస్త ఓపిక పట్టి చూడండి. ఇప్పుడు చిన్నప్పుడు మీ ఇంట్లో మీ అన్నతో కానీ అక్క చెల్లెలతో కానీ గొడవ పడితే ఇంట్లోనే ఉన్నారు కదా. అలాగే భార్యాభర్తల బంధం కూడా అంతే. గొడవ పెట్టుకొని కొట్టుకొని మాట్లాడుకోకుండా రోజులు రోజులు గడపకండి. అడ్జస్ట్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఎంత ఓపిక ఉంటే అంత మంచిగా ఉంటుంది లైఫ్. సరేనా అండి? అయితే మీ హృదయాలను కలపటం, ఒకరి పట్ల ఇంకొకరికి ప్రేమను రేకొల్పడం అంతా ఆ దేవుని చేతుల్లోనే ఉంది. ఆయనే హృదయాలను మలిచేశాడు. మానవ హృదయాలు ఆయన రెండు వేళ్ల మధ్యలోనే ఉన్నాయి. ఏ వైపునకు తలుచుకుంటే ఆ వైపునకు దాన్ని మళ్ళిస్తాడు అల్లా సుబ్హానహు వ తఆలా. ఇంకా ఆయన మీ మధ్య ప్రేమానురాగాలు, దయా దాక్షిణ్యాలు కూడా జనింపచేశాడు.
ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయన చాలా అందంగా ఉంటాడు. ఆయన చాలా అందంగా ఉంటాడు. ఆయన యొక్క భార్య మామూలు రూపురేఖలతోనే ఉంటుంది. కానీ ఆయన యొక్క ఆ భార్యనే ఆయనకి చాలా అందంగా కనిపిస్తుంది. అల్లా సుబ్హానాహు వ తఆలా అలా చేస్తాడు. ఇద్దరి మధ్యలో ప్రేమ అనేది వేస్తాడు. అలా వేయడం వలన జంతువులు కూడా తమ పిల్లలతో సంతోషంగా ఉంటున్నాయి. ప్రేమ అనేది అల్లా సుబ్హానాహు వ తఆలా నుండి వచ్చిన వరం అన్నట్టు. ఓకే అండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.